నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను అప్పుడు ఆశీర్వాదాలు మీ ఇంట్లో మీ వంట నిలబడతాయి ప్రార్థన ప్రేమ గల తండ్రి ప్రభా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నీ సన్నిధిలో భయభక్తిగా మోకరించి బోయస్లో ఉన్నటువంటి ఆ గుణగణాలు ధరించుకుని ోయసు వలె తరతరాలు ఆశ్చర్యించబడాలని కోరుకుంటూ నీ సన్నిధిలో ఉన్న ఈ బిడల్ని మీరు ఆశ్చర్యించి బలపరిచి ఈ అంతా నీ రెక్కల నీడలో కాచి పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధతని అనుగ్రహించి నీ ఆశీర్వాదాలకు యోగ్యులుగా మార్చమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి Amen.